Hi friends, welcome to my channel RupaNaidu Life Styles. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సంక్రాంతి ఫెస్టివల్ అయితే వస్తుంది కదా, సో మేమైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే చాలా చలి ఉందన్నమాట. సో అందుకే ఇంకా కొంచెం నిదానంగా 9:30 10 ఆ మధ్యలో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అప్పుడైతే మనకి మంచిగా సన్ రైజ్ అయితే వస్తుంది కదా. సో ఫస్ట్ అయితే మనము డైలీ యూజ్ చేసే వస్తువులు ఉంటాయి కదా, సో అవన్నీ అయితే క్లీన్ చేశాను. నెక్స్ట్ గాజు ఐటమ్స్ అన్నీ ముందు రోజే క్లీన్ చేసుకున్నాను అనమాట. సో చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడైతే ఇంకా అన్ని గ్రాసరీస్ అన్నీ తీసేసి ఇంకా నీట్గా అయితే ఇలా ర్యాపర్ పేపర్ అయితే పరిచేసి ఇంకా అన్నీ పోసి పెట్టాను అనమాట. సో పెట్టిన తర్వాత అయితే ఇంకా క్లీనింగ్ అయితే మొదలు పెట్టాను. మనకి తెలిసిందే కదా, ఇంకా క్లీనింగ్ అయితే మొదలు పెడితే ఇంట్లో అయితే ఎక్కడ చూసుకో సామాన్లే ఉంటాయన్నమాట. సో మా ఇంట్లో కూడా అంతే. సో ఫస్ట్ అయితే ఈరోజు అయితే ఓన్లీ కిచెన్ రూమ్ మట్టుకే క్లీన్ అయితే చేయాలనుకున్నాను. సో మా కిచెన్ రూమ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. అలాగే ఇంకా మనకి వంట సామాన్లు తెలిసిందే కదా, మనం వాడేది లేదు చేసేది లేదు, కానీ అన్నీ అయితే కొని పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ 2 బౌల్స్లో అయితే మనం డైలీ యూజ్ చేసే స్పూన్స్, అలాగే చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా మనం కర్రీస్ పప్పు ఏదైనా మిగిలితే పెట్టుకోవడానికి. సో అలా 2 గంపలు అయితే పెట్టుకుంటాను అనమాట. సో దానిలో వేసుకుంటూ ఉంటాను. ఇక్కడ నాకైతే సెల్ఫ్స్ లేవు కదా, అంటే మనకి ఇట్లా కబ్బోర్డ్స్లా లేవు కదా, సో నేనైతే అలా 2 గంపలో అయితే స్టోర్ చేసుకుంటాను అనమాట. ఒక దాంట్లో మొత్తము స్పూన్స్, అలాగే ఇంకొక దాంట్లో చిన్న చిన్న బౌల్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా క్లీనింగ్ అయితే అత్తమ్మ నేను ఇద్దరం కలిసి చేస్తూ ఉంటాం అనమాట. సో ఫస్ట్ అయితే అత్తమ్మ దగ్గర కొన్ని డబ్బాలు అయితే క్లీన్ చేసి వస్తాను. నెక్స్ట్ ఇంట్లోకి బయటికి తిరుగుతూనే ఉంటాను అనమాట. ఇంకా మొత్తం ర్యాపర్స్ పరుచుకోవాలి, నెక్స్ట్ అంతా ఊడ్చుకుంటూ ఉండాలి. ఇంకా అత్తమ్మ అయితే నాకు అంట్లు తోమిస్తూ ఉంటుంది అనమాట. అన్ని డబ్బాలు ఆడేస్తూ ఉంటే ఆమె క్లీనింగ్ ఒక్కటి చేస్తుంది. ఇంకా అక్కడికి ఇక్కడికి తిరగలేదనమాట, ఇంకా నొప్పులు అని అంటుంది అనమాట. సో నేను అందుకే ఇంకా ఆమె అయితే వాష్ చేయడానికి కూర్చుంటుంది, అక్కడ కూడా నేను వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడైతే ర్యాపర్స్ పరుస్తున్నాను. ఇంకా ర్యాపర్స్ అయితే ఒక్కొక్కసారి మనకి న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా ఇంట్లో, సో న్యూస్ పేపర్స్ అయితే వాడుతూ ఉంటాను అనమాట. ఇంకా ఈసారి ఏంటి అంటే మన బుక్ ర్యాపర్స్ ఉంటాయి కదా, సో అవైతే మాకు టైల్స్ అనమాట. టైల్స్ కొనేటప్పుడు మన హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం కదా, ఆ టైల్స్కి అయితే వచ్చాయన్నమాట. సో నేను ఆ ర్యాపర్స్ అయితే కొన్ని వేస్తూ ఉన్నాను. చాలా నీట్గా ఉంటుంది అనమాట. మనం బుక్ ర్యాపర్స్ కూడా మనం ఒక రోల్ కొనుక్కున్నాం అనుకోండి, మనం మొత్తం వేసుకోవడానికి వస్తుంది, చాలా నీట్గా కూడా కనిపిస్తాయి. మనకి వాటర్ అలా ఉంపినా కానీ నీట్గా ఉంటాయన్నమాట పేపర్స్ అయితే. ఇంకా లేదు ఇప్పుడైతే స్టిక్కర్స్ వచ్చాయి మనకి, ఆన్లైన్లో ఉన్నాయి, నార్మల్గా వెళ్తే బుక్ స్టోర్స్లో కూడా దొరుకుతూ ఉన్నాయన్నమాట. ఇలా స్టిక్కర్లా ఉంటుంది, మనము లేడీస్ కార్నర్లో కూడా ఉంటాయన్నమాట సెల్ఫ్స్కి వేయడానికి. కానీ అదేంటంటే వేసినప్పుడు బాగానే ఉంటుంది, అవి పీకి మళ్ళీ పెట్టేటప్పుడు అంతా గలీజ్గా అవుతుందన్నమాట.
సో నేనైతే ఫస్ట్ టైం అయితే సిల్వర్ కలర్ అనమాట. సో అట్లనే గూళ్ళలో వేసేదాన్ని. ఇంకా అవి మళ్ళీ గలీజ్ అయిపోతే పీకేటప్పుడు మొత్తం పెయింటింగ్ అంతా వచ్చేస్తుంది అనమాట. సో నేను ఇంకా అది వద్దులే, ఇవే బెటర్ అనేసి ఇలా న్యూస్ పేపర్స్ కానీ లేదా బుక్ ర్యాపర్స్ కానీ ఇలా వేస్తూ ఉంటాను అనమాట. సో మొత్తానికైతే కొన్ని ఐటమ్స్ అయితే మనం డైలీ యూస్ చేసేవి ఉంటాయి కదా, అవైతే క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేనైతే అన్నిట్లో మళ్ళీ గ్రోసరీస్ అయితే ఫిల్ చేసి పెడుతూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా అత్తమ్మ అయితే వచ్చారు. అత్తమ్మ నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారనమాట. సో తనైతే ఇక్కడ కందిపప్పు, మనకి బుడ్డలు ఇలా ఉంటాయి కదా, అవన్నీ ఏమైనా పురుగు ఉంటాయేమో అనేసి చెరిగి అయితే పెడుతూ ఉందన్నమాట. నాకు చెరగడం అయితే రాదు, అంటే పర్ఫెక్ట్గా రాదు. నార్మల్గా బియ్యంలో ఏమైనా వడ్లు అలాంటివి తీయడానికి వస్తుంది కానీ ఇట్లా అయితే రాదనమాట. సో అత్తమ్మ అయితే ఇక్కడ మనకి చేసి అన్ని డబ్బాలో అయితే స్టోర్ చేస్తూ ఉన్నారు.
ఈడుంది పసుపు డబ్బా ఏడుందబ్బా, పచ్చగా ఉన్నది అనుకుంటున్నా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పైన అయితే క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే కింద గూళ్ళు ఉంటాయి కదా, ఇక్కడ ఏంటంటే మనకి ఇంకా మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. సోప్ పెట్టేసి మనకి బండ కదా లాస్ట్ రో వచ్చేసరికి, సో అదంతా నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. చూడండి అసలు కిచెన్ రూమ్ అయితే నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఎంత బాగుంటుందో చూడ్డానికైతే చాలా నాకైతే మనస్ఫూర్తిగా తృప్తిగా ఉంటుంది అనమాట. అమ్మయ్య క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది అని 2-3 సార్లు నాకు నేనే చూసుకుంటూ ఉంటాను అనమాట. సో మొత్తానికైతే ఇంకా క్లీనింగ్ అయితే ఎండింగ్ స్టేజ్కి వచ్చిందనమాట. ఇంకా చేస్తూ ఉన్నాను, చేస్తూ ఉన్నాను. అస్సలు ఎంత పని ఉంటుందంటే క్లీనింగ్ అంటే అది ఓన్లీ గర్ల్స్కి మాత్రమే తెలుసు అనమాట, ఆడవాళ్ళకి మాత్రమే తెలుసు. మగవాళ్ళకి ఏంటి ఇంకా అయిపోలేదా అని అంటారు, కానీ మేమైతే స్టార్ట్ చేసి అసలు ఫుడ్ కూడా తిన్నాను నేనైతే. ఇంకా ఈవినింగ్ 3 అయింది. అత్తమ్మ అయితే ఫుడ్ తినమ్మా ఇంక ఎప్పటికైనా తిందాం పట్టు, మళ్ళీ లేట్ అయితే గ్యాస్ ఫామ్ అవుతుంది అంటే మళ్ళీ ఫుడ్ తిని మళ్ళీ క్లీనింగ్ చేసి మళ్ళీ అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ లిక్విడ్ వేసి మొత్తం ఇంట్లో బండలన్నీ తుడుచుకొచ్చి బయట కాంపౌండ్లో అది ఇది అనేసరికి నాకైతే నైట్ 7 అయిందనమాట. 7 వరకు నేనైతే క్లీనింగ్ చేస్తూనే ఉన్నాను అనమాట. నా పని మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 7 అయింది. అదే అత్తమ్మ ఉంటేనే 7 అయింది, ఒక్కదాన్ని అయితే ఇంకా చాలా కష్టం అనమాట. సో మొత్తానికైతే ఇలా నీట్గా అయితే ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసి నీట్గా సర్దుకున్నాను. మాకున్నది కొంత సామానే, కానీ మాకు ఇవే ఎక్కువ అనమాట. నాకైతే ఎందుకు కొనాలిరా బాబు ఇవన్నీ, ఒకసారి ఏవైనా పనికిరానిటివన్నీ వేసేద్దామా అనిపిస్తూ ఉంటుంది. కొందరి ఇళ్ళల్లో అయితే ఇంకా ఇంతకు మించి ఉంటాయన్నమాట. సో అయిపోయిన తర్వాత ఇంకా ఫ్లవర్స్ అయితే చాలా కాసాయి. అందరుండి ఫ్లవర్స్ రాలిపోతున్నాయి తెంపవా అంటే మళ్ళీ తర్వాత కొన్ని పూలు తెంపుకుంటూ బండలు తుడుచుకుంటూ కసలు కొట్టుకుంటూ ఇదే సరిపోయిందనమాట. కరెక్ట్ 7కి అయితే నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మంచిగా బాత్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పూజ చేసేంత ఓపిక లేదు, బట్ ఇలా ధూపం వేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందని ధూపం అయితే వేశాను.
అదే అగరబత్తీస్ అయితే వెలిగించాను. అగరబత్తి ఉంటే అగరబత్తి, ధూప్ స్టిక్స్ ఉంటే ధూప్ స్టిక్స్ అయితే వెలిగిస్తూ ఉంటాను. ఇలా మంచి స్మెల్ చూస్తే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి.